Praise the Lord. యేసుక్రీస్తు సిలువకు అప్పగించబడాలి అనేది దేవుని ఆలోచన. ఆయన తప్పించబడితే బాగుంటుంది అనేది ఆయన శిష్యుడైన పేతురు ఆలోచన. అయితే మనుషుల ఆలోచనలకు బిన్నంగా దేవుని చిత్తం ఉంటుంది. మన ఆలోచనలు మనకు కొంతవరకే లాభాన్ని తీసుకొని వస్తాయి, కానీ దేవుని చిత్తం మనల్ని శాశ్వతమైన జీవానికి నడిపిస్తుంది. మన ఆలోచనల కంటే దేవుని ఆలోచనలు ఎంతో ఉన్నతమైనవి. మరి మనలో చాలామంది కొన్ని కొన్నిసార్లు మన ఆలోచనలతో మనం దేవుని చిత్తంలో నుంచి తొలగిపోతూ ఉంటాం. కానీ దేవునికి మన పట్ల ఒక ప్రణాళిక ఉంది, చిత్తం ఉంది. మన ఆలోచన జరగట్లేదంటే దేవుడు మన పట్ల ఏదో గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడని గ్రహించాలి. అలాగ జీవించడానికి ప్రయత్నించాలి. మరి ప్రార్థన చేసి దేవుని చిత్తంలో నడుద్దాం, ఆయన రాజ్యానికి చేర్చబడదాం. అటు దీవెన ఆశీర్వాదం దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. Thanks for watching this video. May God bless you.